అత్యంత కృప కనికరము వాత్సల్యత కలిగిన నా ప్రియ పరలోకపు తండ్రి, నమ్మదగిన దేవ, నీ ఉచితమైన కృపను బట్టి దినం ఎస్ఎస్ గ్రూప్ నడుపుకోవడానికి ఇస్తున్న కృపకై కృతజ్ఞతలు, బలహీనతలు ఆయన చూపుతున్నావయ్యా. నీ యొక్క కృపను నిర్లక్ష్య పెట్టక, సోమరిగా ఉండక తండ్రి నిన్ను ఆధారం చేసుకొని శత్రువు మీద విజయం పొందినట్లు నాకు మాకు కృపను దయచేయండి తండ్రి. కొద్ది సమయం మాకెంతో దేవునికరంగా చేయండి. వ్యర్థమైన మాటలు మా మధ్యలో లేకుండా తండ్రి మరి సమయానుకూలంగా మూవ్ అవుటకు సాయం చేయండి. శత్రువు మీద విజయం దయచేయమని బ్రతిమాలుకుంటూ తండ్రి పాటలోను పాటలోను మీరు సాయం చేయండి తండ్రి. నిలబడుతుంది మానవులే కానీ వారి ద్వారా నాతో మాతో మాట్లాడి మనం బాగు చేయండి ఆయన, యాక్టివ్ చేయండి, నూతన పరచండి, అనారోగ్యాలు తొలగించండి, శరీర ఆత్మ సంబంధమైన ప్రతి రోగాన్ని దూరపరిచి ప్రధాన శక్తితో సంపూర్ణమైన బలంతో మమ్మల్ని నిలబెట్టుకోమని బ్రతిమాలుకుంటూ ప్రభావాలుగా ప్రార్థించే సమయం కూడా దేవునికరంగా చేయమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చేస్తున్నందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసే నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
యేసు క్రీస్తు శీఘ్రముగా శీఘ్రముగా శీఘ్రముగా, యేసు క్రీస్తు శీఘ్రముగా దిగివచ్చును, దిగివచ్చును, దిగివచ్చును. యేసు క్రీస్తు శీఘ్రముగా దిగివచ్చును. సంధింపాని వాయత్తమా ఆయత్తమా ఆయత్తమా, సంధింపాని వాయత్తమా యేసురా కాడన్, యేసురా కాడన్, యేసురా కాడన్. సంధింపాని వాయత్తమా యేసురా లేని ఎడలా సిద్ధపడు, సిద్ధపడు, సిద్ధపడు. లేని ఎడలా సిద్ధపడు కృపకాలమునా, కృపకాలమునా, కృపకాలమునా. లేని ఎడల సిద్ధపడు కృపకాలమునా.
తెస్సలోనికి పత్రిక మొదటి అధ్యాయము 1 నుంచి 7 వచనం. తండ్రి అయిన దేవుని యందును ప్రభువైన యేసుక్రీస్తు నందును ఉన్న తెస్సలోనికయ సంఘమును పౌలును సిల్వాను తిమోతియు శుభమని చెప్పి వ్రాయినది. కృపయు సమాధానం మీకు కలుగునుగాక. విశ్వాసంతో కూడిన మీ పనిని, ప్రేమతో కూడిన మీ ప్రయాసమును, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నందల నిరీక్షణతో కూడిన మీ ఓర్పును మేము మన తండ్రి అయిన దేవుని ఎదుట మానక జ్ఞాపకం చేసుకొనుచు మా ప్రార్థనల యందు మీ విషయమై విజ్ఞాపన చేయుచు మీ అందరి నిమిత్తము ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఎలయనగా దేవుని వలన ప్రేమింపబడిన సహోదరులారా, మీరు ఏర్పరచబడిన సంగతి అనగా మా సువార్త మాటతో మాత్రము గాక శక్తితోనూ పరిశుద్ధాత్మతోనూ సంపూర్ణమైన నిశ్చయతతోనూ మీ వద్దకు వచ్చి ఉన్న సంగతి మాకు తెలియను. మీ నిమిత్తము మేము మీ ఎడల ఎట్టి వారమై ఉంటిమో మీరు ఎరుగుదురు. పరిశుద్ధాత్మ వలన కలుగు ఆనందంతో గొప్ప ఉపద్రవమందు మీరు వాక్యమును అంగీకరించి మమ్మును ప్రభువును పోలి నడుచుకుని వారైతురు. కాబట్టి మాసిదోనియాలోను అకయలోను మీ విశ్వాసులందరికీ మాదిరి అయితురి. ఇక్కడ తెస్సలోనిక సంఘంలో ఉన్న విశ్వాసుల గురించి పౌలు గారు, సిల్వాను, తిమోతి మరి ఆ సంఘానికి రాసిన లేఖ. అంతమందిని ఆ సంఘం యొక్క మాదిరి వాళ్ళ దాసుల్ని ప్రేరేపించింది. తెస్సలోనిక సంఘంలో ఉన్న విశ్వాసుల పరిస్థితి చూసినప్పుడు ఎలా ఉందంటే విశ్వాసంతో కూడిన మీ పని. వాళ్ళ పని ఎలా ఉందంటే విశ్వాసంతో కూడిన పని. ఎక్కడ వారు చేస్తున్న పని విశ్వాసంతో కూడిన పని అంటే ఫలితం వాళ్ళకి వెంటనే కనపడకపోవచ్చు. వాళ్ళు పనిచేస్తున్నప్పుడు కొంత క్రయాన్ని చెల్లించవచ్చు.
ఇప్పుడు దానికి ఫలితం వెంటనే కనపడదు. అయినా ఆ దేవుడి మీద నిరీక్షణతో మరి దేవుని కొరకు వాళ్ళు పనిచేసిన వారుగా ఉన్నారు. దేవుని పని, మన పనులు కాదు, దేవుని పని, విశ్వాసంతో కూడిన మీ పనిని, తర్వాత ప్రేమతో కూడిన మీ ప్రయాసన. వాళ్ళు దేవుని పని విశ్వాసంతో చేస్తున్నారు. రెండోది ఎలా ఉందంటే ఆ పని ప్రయాసతో ఉందంట. ఆ పని చేస్తున్నప్పుడు వాళ్ళు ఎంతో ప్రయాసపడేవారుగా ఉన్నారంట. మరి విశ్వాసంతో కూడిన పని జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఏదైనా ఎవరన్నా చేస్తున్నారు, ఏదైనా ఇది అయిందంటే దానికి ఫలితం వస్తేనే చేసేవారుగా ఉంటారు. మరి కానీ ఇక్కడైతే మన యేసుప్రభు వారు మనం ఎంతో పనికిరాని స్థితిలో ఉన్నప్పుడు, ఆయనకి చెందక సాతాను వశమై ఉన్నప్పుడు మరి ఆయన సమర్పించుకున్న విధానము మరి ఏముంటది? హెబ్రీ పత్రికలో తన ఎదుటనున్న బహుమానాన్ని, ఆ అవమానాన్ని నిర్లక్ష్య పెట్టాడు, కలగబోయే ఆ బహుమానాన్ని చూశాడు. అలాగే విశ్వాసులైన ఈ తెస్సలోనిక సంఘాలు కూడా నా ప్రభువు నేను చేసే పనికి నా ప్రభువే నాకు బహుమానము, కాబట్టి ఇప్పుడు నేను చేస్తున్న ఈ పనికి ఈ పరిచర్యకు కానీ ఫలితం కనబడకపోయినా నేను ఈ పనిని విశ్వాసంతో చేస్తానని వాళ్ళు విశ్వాసంతో మరి దేవుని కోసం కార్యాలు చేస్తూ, ఆ చేస్తున్నప్పుడు అది ఎలా చేశారంట, ఏదో మొక్కుబడిగా కాదు. ఆదికాండం 4 అధ్యాయం ఏముంటది, హేబెలు కొవ్విన వాటిని శ్రేష్టమైన ఇచ్చాడని ఉంటది. మళ్ళీ తర్వాత హెబ్రీ పత్రికలో మొదటి పుట్టిన వాటిని అని ఉంటది. అలాగా కయీను అయితే కయీను కూడా కొంత పంట పొలంలో, అలా లేదు ఇక్కడ. కయీను కూడా కొంత పొలం పంట పొలంలో అన్నట్లుగా లేకుండా ఇక్కడ ఎలా చేస్తున్నారంటే వాళ్ళు చేసే ప్రభు నిమిత్తము వాళ్ళు చేసే పని అంటే ముందు వాళ్ళు ప్రభువు కొరకు ప్రతిష్ట కలిగి జీవిస్తేనే, ప్రభు కొరకు ప్రతిష్ఠించుకుంటేనే ఆ పని కూడా చేయగలరు, ఆ విశ్వాసం వస్తుంది. అంటే వాళ్ళు ప్రత్యేకించుకున్నారు ప్రభు కొరకు, ప్రత్యేకించుకున్న జనాంగంగా ఉండి విశ్వాసంతో దేవుని పని ఆరంభించి వాళ్ళు ఎలా చేస్తున్నారంటే ఆ పని ప్రేమతో, ప్రేమ కలిగి వాళ్ళు ప్రయాసపడుతున్నారంటే ప్రభు పనిలో ప్రయాస ఎంతో గొప్పది. ప్రభు సేవలో ప్రయాస మనం చాలా వాక్యాల్లో మరి వింటాం. చాలా దైవజనులు సేవకులు మరి ఎంతో ప్రయాసపడతారు. మనకు ఉదాహరణ మాదిరి మరి భక్త్ సింగ్ గారే ఒక కోకో ప్యాకెట్తో ఆ రోజంతా సువార్త ప్రకటించి బొంబాయిలో ఫుట్పాత్ మీద పడుకున్నామని ఆయన పుస్తకాల్లో రాసి ఉంటుంది. అలాగా ఎంత ప్రయాసతో ఆయన్ని ప్రేమిస్తూ ఆయన స్తుతిస్తూ ఆ ట్రాక్స్ పంచడం కానీ సువార్త పంచడం కానీ ఆయన చేశారు. మరి ఈ సంఘస్థులు కూడా ఎలా చేశారంటే ప్రభు పని చేసినప్పుడు విశ్వాసంతోనూ ప్రేమతోనూ, ఆ దేవుని మీద ప్రేమతో అక్కడ ఉన్న విశ్వాసులను ప్రేమిస్తూ అది ఎలా అయినా కానీ ఎంతో ప్రయాసతో ఇంకా ఈ ఎలా అయినా చేయాలి, ఎలా అయినా నేను దాన్ని అందుకోవాలి, ఎలాగైనా ఈ పని కంప్లీట్ అవ్వాలని ఒక పని విషయంలో మనం ఎంతో పట్టుదలగా చేస్తాం కదా. అది దేవుని పని విషయంలో వాళ్ళకి ఎలా ఉందంటే వాళ్ళు దేవుని ప్రేమిస్తూ ప్రయాసపడ్డారు ప్రభు పనిలో. తర్వాత ఇంకా ఏముందంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తునందలి నిరీక్షణతో కూడిన ఓర్పును. ఆ ప్రయాసపడినప్పుడు వాళ్ళకి ఏమొచ్చిందంటే ప్రభు మీద కూడిన నిరీక్షణతో ఓర్పు. నిరీక్షణ మరి ఓర్పు ఇదే ఉంటది కదా రోమా పత్రికలో, వారి శ్రమయందు ఓర్పు కలిగి నిరీక్షణ గలవారే సంతోషించుడి. ప్రభు పనిలో ఏముండాలంటే మనకి నిరీక్షణ కలిగి మరి చేయాలి, తర్వాత ఓర్పు కలిగి ఉండాలి. అలాగా ఈ థెస్సలోనిక సంఘము మరి అకయలోను మాసిదోనియాలో కూడా వాళ్ళ మాదిరి అవుతారంట. అంటే దేవుని పని చేసే విషయంలో, దేవుని బిడ్డలను ప్రేమించే విషయంలో ఇప్పుడు అలాగా మనం కూడా ఆ రీతిగా ఉండాలని ప్రభు కోరుతున్నాడు. ఇప్పుడు ఉదాహరణకు ఎవరికైనా ఒకరికి బాగాలేదంటే గ్రూప్లో పెట్టడం, అన్ని గ్రూపుల వారు ప్రార్థన చేయడం. మన గ్రూప్లో కూడా మనం ఎంతో మిక్కిలి అక్కర్లో ఉన్న వారి కోసం ఎక్కువ సార్లు ప్రభుని మరి వ్యక్తిగతంగా కూడా బ్రతిమలాడుకుంటూ ఉంటాం, ఎవరి గురించి అయినా ఒక శ్రమలో ఉన్నారంటే. అలాగా ఇది మనకి కూడా దేవుడు మన ఎస్ఎస్ గ్రూప్ని కానీ ఆల్మైటీని కానీ ఒక మాదిరిగా మనకు ఉంచాడని నాకు అనిపిస్తుంది, నేను పొందుకున్న మేలుని బట్టి. ఈ దినాల్లో కూడా మీరందరూ నా కోసం చేసిన ప్రార్థన నన్ను ఎంతో గొప్ప అపాయము, కీడు, ఇది సామాన్యమైనది కాదు. అయితే అటు లేకపోతే ఇటు కదా. ఒకవేళ అదే మాట వినవలసి వస్తే ఈ రోజు నేను ఎలా ఉండేదాన్ని, ఎంత విశ్వాసంతో కూడి ఉన్నా కానీ ఎలా తట్టుకునేదాన్ని, ఏమయ్యేదానో నాకు తెలియదు. కానీ ప్రభువా అని చెప్పి బ్రతిమలాడుకుంటూ అలా ఉండటం మీరందరూ నా కోసం చేసిన ప్రార్థన. అంతేకాకుండా మరి అంత అనంతపురం నుంచి లాంగ్ జర్నీలో వస్తూ కూడా మరి ఇక్కడికి వచ్చి ఇంట్లో ప్రార్థన చేయడం, మరి అదంతా ఏంటంటే అది ఎంతో ప్రయాస. ఏముందిలే పర్వాలేదు వెళ్ళిపోతులే, ఒక మాట ఫోన్లో చెప్పేస్తే సరిపోద్దులే అని అనుకోలేదు. ఎంత ఖర్చు స్టేషన్ నుంచి ఇక్కడికి రావడం, చాలాసార్లు కూడా సొంతంగా కారు వేసుకుని ఇక్కడికి రావడం. అదే దేవుని పని ప్రారంభించడం అంటే మరి ఏం చేయాలి? విశ్వాసము, ప్రేమ, ప్రయాస. ఇది యేసు ప్రభువారు చూసిన చూపే మాదిరి. మీరందరూ కూడా మరి ఎవరైనా కానీ ఎవరికి బాగోకపోయినా కానీ ఎంతో భారంతో ప్రార్థిస్తున్నామంటే ఇది ప్రభువారి మాదిరి. ఈ సంఘం అనేకులకి మాదిరిగా ఉంది. ఈ పనంతా వాళ్ళు ఎలా చేశారంటే విశ్వాసంతో, ప్రేమతో, ప్రయాసతో, నిరీక్షణతో, ఓర్పుతో ఆ పని చేశారు. అలాగే మనం కూడా ప్రభువునందు ఎప్పుడు కూడా ప్రభువును ప్రేమిస్తూ విశ్వాసం కలిగి ఇప్పుడు కార్యము జరిగినా జరగకపోయినా ప్రభు నమ్మదగిన వాడని విశ్వాసం ఎప్పుడు మనలో స్థిరమై ఉండి మరి ప్రభు పని కొరకు, ప్రభు కార్యాల కొరకు మనం ప్రయాసపడాలి. ప్రభువును ప్రేమించి మన కొరకు ప్రయాస వ్యర్థమైపోతుంది.
ఈ లోకంలో మీరు ధనం కూర్చుకుంటే సిమెంట్లు కొట్టేస్తాయి, ఇక్కడ తుప్పు పడుతుంది. పరలోకంలో మీరు ధనం కూర్చుకోండి, అక్కడ తుప్పు పట్టదని. పరలోకంలో చాలా మంది అనేకమైన ఆత్మలను సంపాదించే పనిలో ఉంటారు. అసలు వాళ్ళకి ఎన్ని దీవెనలు వస్తాయో చెప్పలేము. ఏలూరు ఎల్షద్దాయిలో ఒక ఫ్యామిలీ ఉంది. ముందు ఒక ఆంటీ ఉండేవారు, ఎలిజబెత్ ఆంటీ అని. హిందువులు, కాయగూరలు అమ్ముకుంటూ, తను వాళ్ళ భర్త చనిపోతే కాయగూరలు అమ్ముకుంటూ పిల్లలు, ముగ్గురు పిల్లలు ఏడుస్తూ అలా తిరుగుతున్నప్పుడు ఎవరో చెప్తే ఆ మందిరానికి వెళ్ళి రోజు కాయగూరలు అక్కడ పెట్టుకుని కొంచెం ఆ మందిరంలో ఇచ్చి ప్రార్థన చేసుకుని అమ్ముకునేదంట. అలాగా ఒక్కొక్క పెద్ద కుమారుడికి ఆ 10th క్లాసులో ఉండగా ఆయన చనిపోయాడు భర్త. ఆ కుమారుడికి తోటమాలి ఉద్యోగం ఇచ్చాడు. అయితే ఆ కుమారుడు ఏం చేశాడు, విగ్రహారాధికుడికే కదా, దేవుడు తనను కూడా ఆంటీ ప్రార్థన బట్టి రక్షించుకున్నాడు. ఆ తన ప్రార్థన ద్వారా తర్వాత ఒక కుటుంబం వివాహం జరిగింది. తను కూడా అప్పటికి ఇంకా సరిగ్గా తెలుసుకోలేదు. తర్వాత చెప్పి తర్వాత బాప్తిసం అయితే తీసుకున్నాక ప్రార్థన చేశారు, పెళ్లి చేశారు. అయితే తనను దేవుడి విశ్వాసంలో బలవంతురాలుగా చేశాడు. రాను రాను తన ఆ కోడలు ఎంతో విశ్వాసం గల ఆంటీ ఎప్పుడు ప్రార్థనే అలా ఉంటుండగా ఆ కోడల విశ్వాసం బట్టి అందరూ విగ్రహారాధకులు వాళ్ళందరూ కూడా కోడలు. ఇప్పుడు ఈ రోజున ఆంటీ ప్రభు మహిమలోకి వెళ్ళిపోయారు. అయితే ఆ ఆంటీ యొక్క విశ్వాసం ద్వారా ఎంతమంది అంటే ఆంటీ పెద్ద రెండో కూతురు, అల్లుడు, వాళ్ళ పిల్లలు, ఆంటీ చిన్న కొడుకు, కోడలు. అలాగా తర్వాత ఈ పెద్ద కోడలు తరపున మొత్తం వాళ్ళ అక్క చెల్లెళ్ళు నలుగురు అయితే ఇద్దరు అక్క చెల్లెళ్ళు భర్తలు దేవుళ్ళలోకి వచ్చేసారు. వాళ్ళ అమ్మ నాన్న ఎన్ని ఆత్మలు అంటే అది ప్రేమ ఏంటంటే నిరీక్షణ కలిగి ప్రేమ కలిగి ప్రభు కార్యాల కొరకు ఆశ, ఎప్పుడు ప్రార్థనే. ఈ కార్యం చేయడానికి కారణం ఏంటంటే ఆంటీ ఎప్పుడు ప్రార్థన చేసేది, ఏ కూడిక మానేది కాదు. అలాగా అన్ని ఆత్మలు రాత్రి అదే జ్ఞాపకం చేసుకుని ఆంటీ ఒక్క విశ్వాసం ద్వారా ఎన్ని ఆత్మలు సంపాదించుకున్నాను. ఆత్మల సంపాదన కొరకు మనం ప్రయాసపడే వారంగా ఉండాలని దేవుడు ఇక్కడ మనతో మాట్లాడుతున్నాడు. అది ఆ పనిలో ఓర్పు ఉండాలి, ప్రయాస, విశ్వాసము, నిరీక్షణ ఇవన్నీ మనం అలవర్చుకుంటూ ఉండాలని. మరి ఈ సంఘానికి ఇవన్నీ ఉండడం ద్వారా అప్పుడు ఏం జరిగిందంటే చూడండి, ఆ 2-3లో చివర మేము మన తండ్రి అయిన దేవుని ఎదుట మానక జ్ఞాపకం చేసుకొనుచు మా ప్రార్థనలందు మీ విషయమై విజ్ఞాపన చేయొచ్చు, మీ అందరి నిమిత్తం ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాము. వీళ్ళు చేస్తున్న తెస్సలోనిక సంఘంలో ఉన్న విశ్వాసము, ప్రేమ, ప్రయాస, నిరీక్షణ, ఓర్పు ఇవన్నీ చూసి వాళ్ళంతా విని వాళ్ళని ప్రార్థన చేసినప్పుడు మానక జ్ఞాపకం చేసుకుంటూ ఏం చేస్తున్నారంటే వాళ్ళందరి నిమిత్తం ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు వాళ్ళ విశ్వాసం, అయ్యా వాళ్ళ జీవితాన్ని బట్టి నీకు వందనాలు, వాళ్ళ ప్రేమను బట్టి నీకు వందనాలని పౌలు, సీల, తిమోతి ఏం చేస్తారు, ఆ సంఘాన్ని బట్టి ఎల్లప్పుడూ మానక దేవునికి స్తుతులు చెల్లించేవారు ఉంటున్నారంట. ఇంకా అయితే ఎందుకు ఇలా జరిగిందంటే మా సువార్త మాటతో మాత్రం కాక శక్తితో, పరిశుద్ధాత్మతో, సంపూర్ణ నిశ్చయతో మీ యొద్దకు వచ్చినది అనే సంగతి మాకు తెలియను. మీ నిమిత్తం మేము వినిన ఎడల ఎట్టివా అది ఎలా వెళ్ళిందంటే దేవుని సువార్త సంఘంలో విశ్వాసంలోకి మాటలతో కాకుండా ఎలాగైందంటే మా మాటతో మాత్రం కాక శక్తితో, పరిశుద్ధాత్మతో, సంపూర్ణ నిశ్చయతో మీ వద్దకు వచ్చింది. కాబట్టి మనం చేసే పని ప్రభు కొరకు ఎలా ఉండాలంటే దేవుని శక్తితో, పరిశుద్ధాత్మతో అనే సంపూర్ణ నిశ్చయతతో మనం ప్రభు పని చేసినప్పుడు అది వారి మధ్యలో పనిచేసి ఇలాగా మనుషుల్ని సిద్ధపరిచేదిగా ఉంటుంది. కాబట్టి అలాగా సంగతి మాకు తెలియదు. మీ నిమిత్తం మేము వినిన ఎడల ఎలా ఉన్నారంట, మేము మీ ఎడల ఎట్టివారమై ఉంటిమో మీరు ఎరుగుదురు. అలాగా మా నిమిత్తము మేము మీ ఎడల ఎట్టివారమై ఉంటిమో మీరు ఎరుగుదురు. అంటే దేవుని ఎదుట ముందు ప్రకటించేవారు పౌలు, సీల, తిమోతి ఎంత మాదిరి అయి ఉన్నారో అదంతా వాళ్ళు అనుసరిస్తున్నారు, నేర్చుకున్నారు. అందుని బట్టి ఇంకా కృతజ్ఞతాస్తుతులు చెల్లించిన వారుగా ఉన్నారు. వాళ్ళు ఏం చేశారంటే చూడండి 6వ వచనం, పరిశుద్ధాత్మ వల్ల కలుగు ఆనందంతో గొప్ప ఉపద్రవమందు మీరు వాక్యమును అంగీకరించి మమ్మును ప్రభువును పోలి నడుచుకుని వారైతిరి. మరి ఎలాగంటే గొప్ప ఉపద్రవంలో ఏమొచ్చిందో అప్పుడు ఉపద్రవం అంటే మరి ప్రభు నమ్ముకున్న తెలుసే కదా ఆ దినాల్లో పౌలు గారు, శీల గారు, తిమోతి గారు అన్నప్పుడు అలాంటి ఉపద్రవంలో ప్రభు వాక్యాన్ని నమ్ముకుని మరి పరిశుద్ధాత్మలు ఒప్పించబడి మమ్మును ప్రభువును పోలి నడుచుకున్న వారు అయితే అందుని బట్టి వాళ్ళు ఏం చేస్తున్నారంటే దేవునికి కృతజ్ఞతలు స్తుతులు చెల్లించేవారు ఉన్నారు. వాళ్ళు విన్న వాక్య ప్రకారం దేవుని శక్తి ద్వారా దేవుని ప్రేమ కలిగి విశ్వాసంతో దేవుని కార్యాలను ఆసక్తి కలిగి నిరీక్షణ కలిగి ఓర్పు కలిగి వాళ్ళు జీవించడాన్ని బట్టి మరి వీళ్ళ వాక్యం వీళ్ళ దగ్గరికి వాక్యము శక్తి ద్వారా వెళ్ళి కార్యం జరిగించడాన్ని బట్టి అక్కడ వాళ్ళు అలాగే స్థిరపడుతూ వచ్చారు. ఆ సంఘాన్ని బట్టి దేవుని స్తుతించే వారంగా ఉన్నారు. ఎలా నడుచుకున్నామో మేము మీరు చూస్తున్నారు, అలాగే మీరు కూడా ఉన్నారు. అందుకు కూడా దేవునికి వందనాలని చెప్పి అక్కడ వారు ఆ సంఘస్థులను బట్టి దేవుడిని స్తుతించిన వారుగా ఉన్నారు. కాబట్టి ఈ సంఘాన్ని బట్టి మనం కూడా నేర్చుకోవాల్సింది ఏంటంటే మాదిరి. ఎలాగా తెస్సలోనిక సంఘం మాదిరిగా ఉంది, అలాగే మనం కూడా అటువంటి మాదిరి కలిగి ఉండాలి. ఒకరి భారం ఒకరు భరించడం, ఇలాగ క్రీస్తు నియమం నెరవేర్చడం అనేసి గలతీ పత్రికలో ఉంటుంది, ఎఫెసీ పత్రికలో ఉంటుంది. కాబట్టి మనము అలాగా ఈ సంఘం మరి ఆల్మైటీలో కానీ ఎస్ఎస్ గ్రూప్లో కానీ నిజంగా ఒక మనకు ఆశ్రయ దుర్గంగా ఇచ్చాడు దేవుడు. ఒకరి నిమిత్తం ఒకరము ఇలాగ ప్రయాసతో, ప్రేమతో, నిరీక్షణతో ఆత్మల కొరకు పనిచేసే వారంగా, ప్రార్థించే వారంగా, ఒకరి శ్రమలు ఒకరు పంచుకునే వారంగా ఉంటే అది దేవునికి సంతోషం కలుగుతుంది. దేవునికి మాదిరికరమైన జీవితమే. దేవుడు మన యందు ఎలాగా పౌలు సీలలు సంతోషించారో తెస్సలోనిక విశ్వాసం చూసి, ప్రభు కూడా మనల్ని చూసి సంతోషించలాగా ధైర్యంగా ఉండేలాగా మన ప్రేమ, పరిచర్య, ప్రభు కోసం జీవించే విధానము పరిశుద్ధాత్మల ఆనందంతో కూడిన ఉండాలని ప్రభు కోరుతున్నారు. అలా ఉండడానికి మనకి సహాయం చేయనుగాక. ఆమేన్.
ప్రేమగల తండ్రి, పరిశుద్ధమైన దేవ, నీ ప్రేమంతని పట్టుదల వందనాలు, స్తోత్రాలు. దేవా, నీ కృప చెప్పి దయ చెప్పిన ప్రభువా, సాయంకాల సమయాన్ని ప్రభు జ్ఞాపకం చేసుకుని ప్రభువా మీరు ఇచ్చిన మాటలను బట్టి నీకే కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాను అన్నాడు ప్రభువా. మరి తెస్సలోనికీయ ప్రభు సంఘంలో ప్రభు పౌలుతో మీరు శీలలతో చెప్పిన మాటలను బట్టి నీకు వందనాలు. ప్రయాసతో ప్రభువా నాయన క్రీస్తు యందు నిరీక్షణతో ఓర్పుతోని పనిచేయాలంటున్నారు ప్రభువా. మరి నాకైతే తండ్రి అలాంటి ఓర్పు మరి నాయన మరి ఏమి లేదు, నిరీక్షణ లేదు. అయితే ప్రార్థన ఒక్కటే ప్రభా కలిగి ఉన్నాను. దయతో నన్ను క్షమించండి. అట్టి రీతిగా ప్రయాసపడటానికి ఎల్లప్పుడూ తండ్రి ఒకరి కోసం ఒకరు ప్రభువా మరి ఎల్లప్పుడూ నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటానికి ప్రభువా మీరు చేసిన సహాయాన్ని బట్టి నీకు వందనాలు. అంతేకాకుండా తండ్రి మరి గ్రూప్ లో ఎవరికైనా బాగాలేదంటే నిజమే తండ్రి Almighty Prayer Group ఇచ్చినందుకు వందనాలు. ఈ గ్రూప్ ద్వారా తండ్రి ఒకరి భారాన్ని ఒకరు భరిస్తూ తండ్రి నాయన ఇది నా అని చెప్పి నా సొంత వాళ్ళకే జరిగింది అన్నట్టు ప్రభువా ఒకరి కోసం ఒకరు భారంగా ప్రార్థించటం మూలంగా తండ్రి ఎన్నో కట్లు విప్పుతున్నావు తండ్రి నాయన. మరి నీ దాసురాలు ప్రయాసం కూడా ప్రభు జ్ఞాపకం చేస్తుంది ప్రభువా. మీరు చేస్తున్న గొప్ప కార్యాలను బట్టి నేను స్తుతిస్తున్నాను. నిజమే, అంత దూరం నుంచి ప్రయాసపడి ప్రభువా మరి నాకెందుకు అని చెప్పి రావటం కాదు కానీ అక్క ఎందు ప్రభువా ప్రేమ కలిగి నాయన ఓర్పు కలిగి ప్రయాసతో ప్రభువా మరి ఇంటికి వెళ్ళి ప్రార్థించడానికి ఇచ్చిన కృపను బట్టి వందనాలు ప్రభువా. ఎందు నిమిత్తం అక్కడికి పంపించారు ఆ కార్యాన్ని ప్రభు పూర్తి చేస్తారని విశ్వాసంతో ప్రార్థిస్తున్నాను. అలాగే తండ్రి ఒకరి కోసం ఒకరు నాయన మరి భాగ్యం సిస్టర్ వాళ్ళ మనోడి కోసం తండ్రి నిత్యము ప్రార్థించమని గ్రూప్ లో పెట్టారు, అదే విధంగా ప్రార్థిస్తున్నారు. అట్టి రీతిగా ప్రభా ఒకరి కోసం ఒకరు భారంగా ప్రార్థించుకుంటానికి మాకు ఈ గ్రూప్ ఇచ్చినందుకు నీకు వందనాలు ప్రభా. ఇదే విధంగా కొనసాగటానికి ప్రభా మీరు చేసిన గొప్ప కార్యాలను బట్టి నీకే కృతజ్ఞత స్తుతులు చెల్లించుకుంటూ ఎల్లప్పుడూ తండ్రి నాయన నీ యందు విశ్వాసము నాయన మరి ఓర్పు కలిగి ప్రయాసపడటానికి ప్రభా నాకు కూడా కృప చూపించమని నన్ను దయగల హస్తాలు ప్రభా మీరు ఇచ్చిన ఈ మాటలను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ మా ప్రభు ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామాన్ని బట్టి స్తుతించి ప్రార్థించిన వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.